కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో ఓ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ కొన్న వినియోగదారుడికి చేదు అనుభవం ఎదురైంది. విడవలూరుకి చెందిన ప్రతాప్ అనే వ్యక్తి రాజుపాలెం సెంటర్ వద్ద గల ఓ ఫ్యాన్సీ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ విక్రయించి ఇంటికి వెళ్లి బాక్స్ ఓపెన్ చేయగా డబ్బా నిండా పురుగులు దర్శనమిచ్చాయి. 3 నెలలు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో ఓ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ కొన్న వినియోగదారుడికి చేదు అనుభవం ఎదురైంది. విడవలూరుకి చెందిన ప్రతాప్ అనే వ్యక్తి రాజుపాలెం సెంటర్ వద్ద గల ఓ ఫ్యాన్సీ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ విక్రయించి ఇంటికి వెళ్లి బాక్స్ ఓపెన్ చేయగా డబ్బా నిండా పురుగులు దర్శనమిచ్చాయి. 3 నెలల కాల పరిమితి ఉన్నప్పటికీ డ్రై ఫ్రూట్స్ లో పురుగులు రావటం దారుణమని, వ్యాపారస్తులు డబ్బే ప్రధానంగా వ్యవహరిస్తూ నాణ్యత లేని తినుబండారాలు విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారని ఆహార భద్రతా అధికారులు, సెల్ ట్యాక్స్ అధికారులు పట్టించుకోకుండా ఏదైనా సమస్య వస్తే 1-2 రోజులు హడావిడి చేసి ఏలుతున్నారని, 1-2 రోజులు హడావిడి చేసి వెళుతున్నారు తప్ప ఎక్కడా కూడా కఠిన చర్యలు లేకపోవడంతో వ్యాపారస్తులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని బాధితుడు వాపోతున్నాడు. ఇకనైనా సంబంధిత అధికారులు వ్యాపారస్తులకు తగిన సూచనలు ఇచ్చి ఇటువంటి నాణ్యత లేని నకిలీ తినుబండారాలు విక్రయించకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
తిప్పేదా?
అదే, అదైతే హ్యాపీగా అక్కడ కిందకి వెళ్ళిపోతుంది.
రౌండ్ బియ్యం తెచ్చాను. ఇదేమన్నా వాళ్ళ కొడుకు కూడా తెచ్చుకున్నాను నేను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రతాప్ అండి. నేను ఈ మధ్య ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోతే డ్రై ఫ్రూట్స్ కొందామని రాజుపాలెం సెంటర్కి వచ్చాను. అక్కడ కొన్నాను ఈ డ్రై ఫ్రూట్ ప్యాకెట్. దీంట్లో ఇంటికి వెళ్ళి చూస్తే దీంట్లో పురుగులు ఉన్నాయి. ఈ పురుగుల డ్రై ఫ్రూట్ని దీని ఆరోగ్యం బాగాలేదు, అందులో వాళ్ళు తింటే పరిస్థితి ఏంది? ఒక రొంత ఫుడ్ దీనికి సంబంధించిన అధికారులు, ఫుడ్కి సంబంధించిన అధికారులు ఇలాంటి మళ్ళీ ప్రోడక్ట్లు మళ్ళీ షాపుల్లోకి రాకుండా మీరే గుర్తించి వీటిని అరికట్టాలని కోరుతున్నాం. ఇట్లా ఇది కానీ తిన్నా అంటే పిల్లల పరిస్థితి ఏందండి? ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి రాకుండా మళ్ళీ చూడండి. Thank you అండి.
స్పందించండి అను.